This program is sponsored by Thrill City Hyderabad.
వ్యాపార రంగంలో రాణిస్తున్న వ్యక్తుల్లో ప్రముఖ ఈ కామర్స్ సంస్థ అమెజాన్ వ్యవస్థాపకుడు JeffBezos ఒకరు. సంస్థను వృద్ధి పదంలో నడిపించడంలో ఆయన పాత్ర కీలకమైనది. ఎప్పటికప్పుడు సవాళ్లను స్వీకరిస్తూ కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటూ సంస్థను ఉన్నతంగా తీర్చిదిద్దారు ఆయన. అయితే బెజోస్ ఆచరిస్తున్న నిర్వహణ వ్యూహాల గురించి ఎప్పుడూ ప్రస్తావన వస్తూనే ఉంటుంది. అందులో ఒకటి ప్రతి సమావేశంలోనూ ఒక కుర్చీ ఖాళీగా ఉండటం గురించి. ఇంతకీ ఆయన ఎందుకు అలా చేసేవారో తెలుసా? ఇప్పుడు అదే విషయం తెలుసుకుందాం. బిలియనీర్ JeffBezos నిర్వహించే ప్రతి సమావేశంలోనూ ఒక కుర్చీ ఖాళీగా ఉంటుంది. ఆ కుర్చీ కస్టమర్లను గుర్తు చేస్తుంది. ప్రతి మీటింగ్లోనూ కస్టమర్లను పరిగణలోకి తెచ్చుకొని నిర్ణయాలు తీసుకోవాలని ఆ కుర్చీ సూచిస్తుందట. అంటే కస్టమర్లకే మొదటి ప్రాధాన్యమిస్తూ వారి దీర్ఘకాలిక అంశాలపై దృష్టి పెట్టాలని అమెజాన్ బృందానికి రిమైండర్గా ఉండేదన్నమాట. ఇలా కుర్చీని ఖాళీగా ఉంచే ఆచారం బయట వ్యక్తులు చూసేందుకు విచిత్రంగా అనిపించవచ్చు. కానీ కంపెనీలో దీని ప్రభావం మాత్రం ఎక్కువగా ఉండేది. తక్కువ మందితో సమావేశాలు నిర్వహించడం వల్ల చర్చలు బాగా జరుగుతాయని, సరైన నిర్ణయాలు తీసుకోగలమని బెజోస్ భావించేవారట. ఎక్కువ మందితో మీటింగ్ ఏర్పాటు చేస్తే మీటింగ్ సంభాషణ నీరు గారిపోతుందని ఆయన భావన. అందుకే కేవలం ఆరు నుంచి ఎనిమిది మంది సభ్యులతోనే సమావేశాలు ఏర్పాటు చేసేవారు ఆయన. అంతేకాదు, సాధారణంగా మేనేజ్మెంట్ మీటింగ్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను మనం చూస్తుంటాం. ఈ మధ్య రాజకీయ నాయకులు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ అమెజాన్ వ్యవస్థాపకుడు JeffBezos ఈ విధానాన్ని నిషేధించారు. సమావేశాల్లో పాల్గొనేవారు కేవలం బుల్లెట్ పాయింట్ ఫార్మాట్లో లేదా మెమోలుగా సమాచారాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. అంతేకాకుండా ప్రతి సమావేశంలో పాల్గొనే వారంతా మొదట అందుబాటులో ఉన్న వివిధ అంశాల గురించి చదవాలి. ఈ అభ్యాసం ప్రతి అంశంపై లోతుగా ఆలోచించడానికి సహాయపడుతుందనేది బెజోస్ భావన. నిశ్శబ్ద పఠనం ఏకాగ్రతను పెంచడమే కాకుండా ఇతరుల ముందు మాట్లాడటానికి ఇష్టం లేని వారు కూడా చర్చలో పాల్గొనేలా చేస్తుందని ఆయన ఈ విధానాలు అమలు చేసేవారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సియాటిల్లో ఓ చిన్న గ్యారేజీలో స్థాపించిన ఆన్లైన్ పుస్తక దుకాణం నేడు ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు ట్రిలియన్ల విలువైన వ్యాపారంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటిలోనే సీఈఓ పదవి నుంచి వైదొలిగారు బెజోస్. అయినప్పటికీ కంపెనీపై ఆయన ప్రభావం ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం అమెజాన్ ఈఓగా విధులు నిర్వర్తిస్తున్నారు బెజోస్. అమెజాన్లో తన యాజమాన్య వాటాను నలభై ఒక్క శాతం నుంచి రెండు వేల ఇరవై మూడు నాటికి పది శాతానికి తగ్గించుకున్నారు. ఫోర్బ్స్ ప్రకారం బెజోస్ సంపద రెండు వందల నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లుగా ఉంది.